హత్య చేసిన వాణ్ణి అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు చాలు అనుకున్నాం. కాని మా ఆద్య వచ్చాకే తెలిసింది బాబు, నువ్వు హత్య చేయలేదు, ఇరికించబడ్డావు అని. నీలా అన్యాయంగా ఇరికించబడ్డ చాలామంది కోసం ఆయన పోరాటం చేశారు. కాని ఆయన్ని చంపిన కేసులో అన్యాయంగా నిన్నిరికించారు. ఆయన ఆశయాలు, నీ జీవితం అక్కడితో ఆగిపోకూడదనుకుంది ఆద్య. ఆయన ఎవరు చంపారు, ఎందుకు చంపారో నువ్వు పోరాడబోయే 211 కేసు ద్వారా సమాధానం దొరికితే చాలు బాబు.
Hey Surya, what timing. నీకే కాల్ చేయాలనుకుంటున్నా.
ఇప్పుడే రాజగోపాల్ గారి ఇంటికి వెళ్ళొస్తున్నాం.
నేను ఒక టార్చ్ బేరని చెప్పారా?
Thanks lawyer, 211 fight నాతో స్టార్ట్ చేసినందుకు.
అసలు ఫైట్ ఇప్పుడే సూర్య. తప్పుడు సాక్ష్యాలతో నీ మీద అక్రమ కేసులు బనాయించి 5 ఏళ్ళు నీకు జీవితం లేకుండా చేసినందుకు కిషోర్ మీద ఇప్పుడే 211 కేసు వేయిపోతున్నాం.
వేద్దాం, కానీ కొంచెం టైం ఇద్దాం. మన 211 కేసేస్తే అది బ్రేకింగ్ న్యూస్ అవ్వాలి, వాడి బ్రెయిన్ హ్యాంగ్ అవ్వాలి, వాడు రియాక్ట్ అయ్యే లోపే ఎవిడెన్స్ మొత్తం మన చేతిలో ఉండాలి.
రే బా, నీకేమన్నా పిచ్చా? చెయ్యిన నేరానికి 5 ఏళ్ళు నేను లోపల ఉంచాడు రా పోలీసోడు. అలాంటిది పోలీసోడి మీద కేసా? కేసు ఓడిపోతాడు, నేను బతకనేవాడు బావా. వద్దు బా వద్దు, ఇవన్నీ మర్చిపోయి హాయిగా ఏదైనా పని చేసి బతుకుదాం.
అమ్మా నాన్నలు చంపి నన్ను వదిలేయమంటావా? నాన్న చివరి కొరకు మర్చిపోమంటావా? అమ్మా నాన్నను దూరం చేశాడు, ప్రేమించిన అమ్మాయిని కాకుండా చేశాడు, నా లైఫ్ మొత్తం డ్యామేజ్ చేశాడు. నాలాగెంతో మంది తల్లిదండ్రులు పోగొట్టుకున్న కొడుకులు, కొడుకులు పోగొట్టుకున్న తల్లిదండ్రులు, నాలాగ ఇంకెవరు అవ్వకూడదు. అందరూ నా జీవితం ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నారు, కాదు, ఇప్పుడే మొదలైంది.
కానీ ఆడి మీద గెలవటం అంత ఈజీ కాదు బావా. ప్లీజ్ బావా వదిలే.
దీన్ని పగలా చూడకరా, ఇండియన్ పీనల్ కోడ్ నాలాంటి వాడికి ఇచ్చిన హక్కులా చూడు.
ఓకే బావా, ఏదైనా నీతోటే.
ఇప్పుడు చెప్పు లాయర్, ఏం చేద్దాం?
హత్యకి సంబంధించిన weapon and forensic reports I can handle, but ఈ కేసుకి I witness Chandraiah. ఈ కేసుకి చంద్రయ్య ఇంపార్టెంట్.
రైట్, వాడిని కిషోర్ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేశాడో, వాడితో ఎలా అబద్ధం చెప్పించాడో, నిజమేంటనేది వాడితోనే చెప్పేస్తా.
ఇదిగో నా బ్రాండ్ క్వార్టర్ ముందు వెళ్ళాలి తొందరగా.
కిడ్నాపా? సెక్షన్ 363, 7 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది.
అరే మ్యాన్షన్ గుంజి బైరి తెంగ్ తిట్టి తీస్తా బట్టే బాస్.
మ్యాన్ హ్యాండ్లింగ్ సెక్షన్ 323 ఫట్టు 1 సంవత్సరం లోపలేస్తారు.
నీ ముసలే.
ఆగాగు. అటెంప్టివ్ మర్డరు సెక్షన్ 307, 10 ఏళ్ళు లోపలేస్తారు. ఏమయ్యా, 5 ఏళ్ళు జైల్లో ఉన్నావు, మొన్నే బయటకు వచ్చావు, ఇవన్నీ నీకు అవసరమా చెప్పు? అవసరమా? నాకు అర్థమైపోయింది. నాకు మందు వీక్నెస్ ఉందని మీకు అర్థమైపోయిందని నాకు అర్థమైంది. నేను తాగను. మీరెంత వెయిట్ చేసినా నేను తాగను, నేను తాగను, నేను తాగను, నేను తాగను. కిషోర్ సారు దేవుడు సార్. నాకు సార్, నాకు 10 ఏళ్ల నుంచి ఆయన దగ్గర పనిచేస్తున్నా సార్ నేను. కిషోర్ గారికి నేనంటే చాలా నమ్మకం సార్. ఏ పనైనా కిషోర్ సార్ నాతోనే చేయించుకునేవారు.
ఈ రాజగోపాల్ని చంపేయాలి.
Okay sir.
Chandraiah, బోనస్గా మీ ఇద్దరి మీదున్న రౌడీ షీట్ కూడా తెస్తా. చంపేశాక మన ఫ్యాక్టరీ షెడ్లో ఉండండి.
సరే సార్.
మీకేం కావాలన్నా చంద్రయ్య చూసుకుంటాడు. వెళ్ళండి. చంద్రయ్య.
అయ్యా.
రేపు ధర్నా చౌక్లో ఆ శివరాం గాడు ధర్నా చేయబోతున్నాడంట. మినిమం ఇద్దరికి, మాక్సిమం నీ ఇష్టం. రక్తాలు కారిపోవాలి.
నా కళ్ళ పోయిందిరా అబ్బాయిలు, నా కళ్ళ పోయింది, నా కళ్ళు కనపడవు. ఆ రోజు రాత్రి రాజగోపాల్ని వాళ్ళిద్దరూ చంపేశారు. ఇదిగో ఇది మీ మందు, ఇది మీ ఫుడ్, ఎంజాయ్ చేయండి.
అబ్బా బాబాయ్, 3 రోజుల నుంచి మాకు మందు ఫుడ్ పెడుతున్నావు. ఈ రోజు నువ్వు మాతో మందు తాగాలి. దా.
4 ప్యాకులే నా కెపాసిటీ. ఐదోది పడిందంటే నాలోని మంచోడు బయటకు వచ్చేస్తాడు.
ఏమైంది బాబాయ్ ఏడుస్తున్నావు?
అరే మీరంతా అమాయకులరా, బలేవడానికి ఏటబూతుని రెడీ చేసినట్టుగా మిమ్మల్ని రెడీ చేస్తున్నాడు రా కిషోర్ సార్.
ఏం మాట్లాడుతున్నావు బాబాయ్?
అరే మీరు చంపినాడు ఆడు చాలా పెద్ద మనిషిరా, అందుకే మిమ్మల్ని ఇద్దరిని చంపేసి ఆ కేసు క్లోజ్ చేయాలనుకుంటున్నాడు రా. అందుకే మీరు ఆయన పొడిచిన కత్తిని రక్తం అంటుకుని మీ చొక్కాని తీసుకున్నది. అందుకే రేపు మీ ఇద్దరిని చంపేస్తాడు రా, రేపు మిమ్మల్ని చంపేస్తాడు రా. మీరు బాగుండాలిరా. ఆ రోజు రాత్రే వాళ్ళు పారిపోయారు.
హలో, చెప్పు చంద్రయ్య.
సార్, వాళ్ళు ఇద్దరు పారిపోయారు సార్.
ఫోన్ పెట్టన్నా.
కిషోర్ సార్ ప్లాన్ బెడ్స్ పట్టింది. పై ఆఫీసర్ల ఒత్తిడి ఎక్కువైంది.
కమిషనర్ గారు కావాలనుకుంటా సార్.
తొందరగా కేసు క్లోజ్ చేయవా?
నిన్న కేసులు ఇరికించి జైలుకు పంపించాడు. పారిపోయిన కృష్ణా సురేష్ని వెతికి వెతికి 10 రోజులకు పట్టుకుని నా చేతే వాళ్ళని తగలబెట్టించాడు బాబు. నాకు తెలిసింది ఇంతే బాబు, ఇంతే.
లాయర్, ఇప్పుడు అర్థం కేసు.
మళ్లీ కోర్టు మెట్లెక్కిన సూర్యప్రకాష్ సెక్షన్ 211 మీద ఏసీపీ కిషోర్ పై కోర్టులో కేసు దాఖలు చేశాడు.
ఏసీపీ, నీకు కూడా లాయర్ అవసరం పడుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు బెదరు.
బయటికి వచ్చాక వాడు నా వైపు సీరియస్గా చూస్తే ఏం చేయలేక కోపంగా చూస్తున్నాడు అనుకున్నాను. కానీ వార్నింగ్ ఇస్తున్నాడని అర్థం చేసుకోలేకపోయా. ఆ లాయర్ ఉంది కదా,
పిల్ల లాయర్ అబ్బా, మొన్నే లా డిగ్రీ తీసుకొని అయింది. ఇప్పుడిప్పుడే లంగా ఓనేసుకొని తిరుగుతుంది. దాని గురించి పట్టించుకోకు. చంద్రయ్య, చంద్రయ్య,
ఇప్పుడు వాడితో ఏం పని?
కీలకమైన పాత్ర బెదరుతుంది. నువ్వు ఏ రకంగానూ తన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదని మళ్ళీ కోర్టుకొచ్చి చెప్పాలి. తను తొందరగా పిలువాడిని. అక్కడ ఏం చెప్పాలో నేను ఇప్పుడే ట్రైనింగ్ ఇచ్చేస్తాను కదా.
The number you're trying to reach is currently switched off. To leave a voice signal, press
switch ఆఫా? బెదరు, ఆ సూర్యగాడు నీకన్నా అడ్వాన్స్ లో ఉన్నాడు.
సూర్య, వీడు తాగితే కానీ నిజం చెప్పడు. తాగి సాక్ష్యం చెప్తే కోర్టు నమ్మదు. కోర్టులో నోరు తెరుస్తాడా?
రేయ్, నీలాంటి వాళ్ళ వల్లేరా ఎన్నో వేల మంది ఏ తప్పు చేయకుండా జైళ్ళల్లో మగ్గుతున్నారు. ఒక్కసారి నిజం చెప్పు చూడు, ఎంతమంది జీవితాలు మారిపోతాయో. రేయ్, రేపు కోర్టులోని దేవుణ్ణి చూసి భయపడి నిజం చెప్పలేదనుకో, నాకు జైలు కొత్త కాదు, హంతకుడున్న ముద్ర కొత్త కాదు.
చెప్పేస్తా బాబు. చెప్పేస్తే సెక్షన్ 120B కింద 6 నెలలు జైలు శిక్ష పడుద్ది నాకు. కానీ ప్రాణాలతో ఉంటాగా బాబు, చెప్పేస్తా.
రేయ్, రేపు కోర్టు టైంకి వీడిని తీసుకురండిరా.
ఓకే బా.
ప్రొసీడ్. Your honour, ఈ కేసు విషయానికి దాని వివరాల గురించి మాట్లాడే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. పోలీస్ సంస్థకు కొన్ని పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. ఒక నేరం జరిగిన తర్వాత పోలీస్ సిబ్బంది తరలి ఆ ఘటనా స్థలానికి చేరి పరిశీలించి సాక్ష్యాధారాలు సేకరించి సెక్షన్ 51, 53 ప్రకారంగా నిందితులను గాని అనుమానితులను గాని అదుపులోకి తీసుకొని కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. అక్కడ జరిగే వాదోపవాదాలు, న్యాయమూర్తి తీసుకునే నిర్ణయం గురించి వీళ్ళకి సంబంధమే లేదు.
అప్పుడు సూర్యప్రకాష్ అనే వ్యక్తి విషయంలో కూడా జరిగింది ఇదే. రిమాండ్కి వెళ్లిన మరుసటి రోజు పాపం తన తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. సంవత్సరం తర్వాత తన ప్రేమించిన అమ్మాయి వదిలేసింది. ఏం చెయ్యాలో అర్థం కాక నా క్లయింట్ ఏసీపీ కిషోర్ తన్ని అన్యాయంగా హత్య కేసులో ఇరికిచ్చాడని కక్ష పెంచుకొని సెక్షన్ 211 కేసు పెట్టాడు. అరెస్ట్ చేసే పోలీస్ సిబ్బందిపై ప్రతి ఒక్కరూ కేసులు పెడుతూ పోతే పోలీసు ఉద్యోగులు, లాయర్లు, న్యాయమూర్తులు పనిచేసేదిలా? కాబట్టి తక్షణమే ఈ కేసుని డిస్మిస్ చేసి కోర్టు వారి అమూల్యమైన సమయాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Objection your honour. ఎవరు ఎవరిని టార్గెట్ చేశారో ప్రూవ్ చేయడానికే నా క్లయింట్ సెక్షన్ 211 కేసు వేశాడు. ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ఆ రోజు నా క్లయింట్ని విడుదల చేస్తూ విచారం వ్యక్తం చేసింది. Police records, jail records, court records, public media, social media, electronic media, web media, వీటన్నిటిలో అక్యూజ్డ్ బండి సూర్యప్రకాష్ ఉంది. దాన్ని చెరిపేయగలరా?
Do you have any proper evidence?
Yes sir. First eye witness చంద్రయ్యని witness box లోకి పిలవాల్సిందిగా కోరుతున్నాను your honour.
Chandraiah, Chandraiah, Chandraiah.
Chandraiah తొందరగా రావాలి. రాలేదయ్యా.
ఏంటమ్మా, అతను రాలేదా?
I'm sorry your honour. Will you please grant me 4 days your honour?
Objection your honour. Court సమయాన్ని వేస్ట్ చేయడం కాకపోతే 4 days మళ్ళీ అడగడం ఏంటి? కేసు తక్షణమే డిస్మిస్ చేయండి please.
Objection overruled. Granted.
Thank you your honour.
వాళ్ళిద్దరు ఫోన్ ఎత్తట్లేదు. అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు.
ఇండియన్ పీనల్ కోడ్ చాలా మంచోడు రాసుంటాడ్రా, అందుకే నువ్వు బయటకు వచ్చావు. యాక్చువల్లీ నాలాంటోడు రాసుండాల్సిందే, అసలు నువ్వు బయటికి వచ్చేవాడివే కాదు. పోలీసోడి మీద కేసేంట్రా? ఏంటది? 211, సెక్షన్ 211. రే, ఇక్కడ చట్టాలు చేతకానోడి మీద వాడడానికేరా, పవర్లో ఉన్నోడిని ఏం పీకలేవు. యాక్చువల్లీ నువ్వు ఎవరో తెలియకుండానే 5 years లోపల వేశాను. నా గురించి తెలిసి నా మీద కేసు వేశావు. Count your days.
క్రిమినల్స్ని పట్టుకుంటాం. హలో కిషోర్, అంతా ఓకేనా?
సార్ నా సైడ్ ఓకే సార్, మీ యాక్టింగ్ మాత్రం అదిరిపోయింది సార్. సార్ అసలే వాళ్ళిద్దరు పారిపోయి నేను టెన్షన్లో ఉంటే కమిషనర్ ఫోన్ చేసి నన్ను ఎక్కిస్తున్నాడు సార్.
ఎవరినొకరిని అరెస్ట్ చేసి కేసులో ఇరికించో. మీడియా అటెన్షన్ మొత్తం వాడి మీదకి వెళ్ళిపోతుంది.
బండి సూర్యప్రకాష్ని నిర్దోషిగా విడుదల చేస్తున్నాం.
బయటకు వచ్చాక వాడి పని ఏదో వాడు చేసుకుంటున్నాడు, మన దాకా రాడు సార్.
<laughs> ఎందుకు వస్తాడయ్యా? తిరగబడితే నువ్వు వేరే కేసులో ఇరికిస్తావు కదా.
సార్
ఈ 211 కేసు ఏంటయ్యా?
I will take care of it sir.
ఇది నీ పోలీస్ స్టేషన్ కేసు కాదు. తేడాలొస్తే మనం చిప్పకూడు తినాల్సి వస్తుంది. మన లాయర్ సత్యమూర్తిని పంపిస్తున్నాను, ఏం చేయాలో చెప్తాడు.
ఆ చంద్రయ్య గాడు సూర్య అండర్లో ఉన్నాడు సార్. రేపు వాడు కోర్టుకు వస్తే కేసు వాళ్ల ఫేవర్ అవుతుంది సార్.
వాడు కోర్టుకు రావాలంటే ముందు నన్ను దాటుకొని రావాలి.
చందానగర్ జనతా బార్లో జరిగిన దొమ్మిలో చంద్రయ్య అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. అతను సూర్యప్రకాష్ వేసిన సెక్షన్ 211 కేసులో ప్రధాన సాక్షిగా ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో అతన్ని ఎవరు చంపారు, అసలు ఏం జరిగిందని పోలీసులు పలు కోణాల్లో విచారణ చేస్తున్నట్లు తెలుస్తోంది.
ఇది కిషోర్ పనే లాయర్. చంద్రయ్య సాక్ష్యం చెప్తే రాజగోపాల్ గారిని వాడే చంపించాడని అందరికీ తెలిసిపోతుంది. అందుకే చంపించాడు. మరి 5 ఏళ్ల క్రితం ఏ కేసులో అడ్డొచ్చాడని వాడు రాజగోపాల్ గారిని చంపించాడు? అసలు మిస్టరీ అంతా రాజగోపాల్ గారి హత్యలోనే ఉంది. అది తెలియాలంటే రాజగోపాల్ గారి హత్య జరిగినప్పుడు ఏం జరిగిందో తెలియాలి. 5 సంవత్సరాల క్రితం రాజగోపాల్ గారు చేసిన ఉద్యమాల గురించి, కిషోర్ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ల గురించి, అప్పుడు జరిగిన హై ప్రొఫైల్ కోర్టు కేసుల గురించి, ప్రతి పేపర్లో వచ్చిన న్యూస్ గురించి, టీవీ డిబేట్ల గురించి మనకి పాయింట్ టు పాయింట్ డీటెయిల్స్ కావాలి.